సార్, మీరు రాజకీయ కోణంలో నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ పరంగా మీరు మహబూబాబాద్ జిల్లా న్యూస్తో మాట ముచ్చట. ప్రస్తుతం మీరున్న రాజకీయ జీవితంలో ఒక మంత్రిగా మీరు లబ్ధి పొందాలి. వాస్తవానికైతే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మీకు కొన్ని అనివార్య కారణాల వల్ల మాకు కొంచెం సమాచారం మేరకు మీ దగ్గర ప్రస్తుతం మీ యొక్క రాజకీయ జీవిత కోణమాలు చెప్పండి, ఏ విధంగా అయింది?
ముఖ్యంగా ఒక్క మాటలో చెప్పాలంటే, నేను ఈ పాలకుర్తి నియోజకవర్గంలో పుట్టి పెరగడం, పాలకుర్తి నియోజకవర్గం జనరల్ స్థానం. ఈ జనరల్ స్థానంలో ఏ పొలిటికల్ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ అయినా రిజర్వేషన్కు సంబంధించిన నియోజకవర్గాలనే కేటాయింపు చేస్తారు. కానీ జనరల్ స్థలంలో రిజర్వేషన్ రిజర్వేషన్లో ఉన్న ఎస్టీ ఎస్సీని ఎస్టీని కానీ ఎస్టీని కానీ ఎప్పుడు చేస్తారంటే ప్రభుత్వం ఆరు ఆలోచించి ఈక్వేషన్ ఆలోచించి ఇక్కడ ఉన్న జనాభా ప్రాతిపదికన ఆలోచించి ఇవ్వడం జరుగుతుంది. అది కొన్ని సందర్భాలలో. కానీ నాకు ప్రత్యేకంగా నాకు సంబంధించి ఈ నియోజకవర్గంలో నాకు అలాంటి రా అవకాశం రాలే. నేను కూడా ఏనాడు కూడా నాకు అవకాశం కోసం నేను అడగలే. రిజర్వేషన్ స్థానం ఉన్న స్థానాలలోనే మనం ఆశించిన టికెట్లు ఆశించినాం తప్ప జనరల్ స్థానం ఉన్న పాలకుర్తి నుండి మనం ఆశించలే. ఉన్నమాట చెప్పాలి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు మన బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అక్కడ ఆ పార్టీలో మీకు ఏదైనా లోటుపాట్లు జరిగినాయా?
బీఆర్ఎస్ పార్టీలో మనకు సముచిత స్థానం జరగలే, దొరకలే. రాష్ట్ర రాజకీయాల్లో పద్నాలుగు సంవత్సరాలు పనిచేశాను. సెక్రటరీగా, ఆర్గనైజేషన్ సెక్రటరీగా, అధికార ప్రతినిధిగా నేను పద్నాలుగు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. తెలంగాణ ఏర్పడక ముందు ఉమ్మడి రాష్ట్రంలో జిల్లాల వారీగా ఇన్ఛార్జీలుగా పోవడం జరిగింది. కానీ సేమ్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చిన టీఆర్ఎస్ పార్టీలో దయాకర్ రావు ద్వారా మేము ఆ పార్టీకి వెళ్ళడం, ఆ పార్టీలో మాకు సముచిత స్థానం రాకపోవడంతోనే మేము కాంగ్రెస్కి వెళ్ళడం జరిగింది. ఓపెన్, అది ఓపెన్ సీక్రెట్.
ఇప్పుడు ప్రస్తుతం పాలకుర్తి కాన్సే పాల పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో ఎస్టీ రిజర్వేషన్ అయితే మీరు పోటీ చేయగలుగుతారు?
ఎస్టీ రిజర్వేషన్ ఇప్పుడు మనకు రీఆర్గనైజేషన్ అనేది అనేది ఒక ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో నియోజకవర్గాలు పెరుగుతాయి, రిజర్వేషన్లు పెరుగుతాయి. ఆ రిజర్వేషన్ పెరిగిన సందర్భంలో పార్టీ నిర్దేశించిన దాని ప్రకారం ముందుకెళ్తాం. కానీ ఈ రోజునే మనం మేము పోటీ చేస్తామనే మాట మేము ఎట్లా మాట్లాడతాం?
ప్రస్తుతం ఈ యొక్క కొత్త మండలానికి, మన పెద్దవంగర మండలానికి అభివృద్ధి అభివృద్ధి భాగంలో మీరు ఈ స్థలం కేటాయించారని తెలిసింది.
అవును,
దీన్ని మీరు ఏ విధంగా చూడవచ్చు?
చాలా సంతోషంగా. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన మండలంలో ప్రభుత్వ స్థలాలు అందుబాటులో రోడ్డుకు పరిసర ప్రాంతాలలో లేదు. కాబట్టి మాకు ఉండబడిన ఎనిమిది ఎకరాలలో గతంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అగ్రికల్చర్ ఐకేపీ ఆఫీసుల నిర్మాణం కొరకు ఎకరంన్నర ఇచ్చాం. తద్వారా మన పిఎస్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ మాకు ఒకటి శాంక్షన్ వచ్చింది. ఆ నిర్మాణం కోసం కూడా స్థలం దగ్గర పాటలో దొరకలేదు కాబట్టి దానికి సంబంధించిన స్థలం కూడా పన్నెండు గుంటల స్థలాన్ని మేము ప్రభుత్వానికి రాసివ్వడం, ప్రభుత్వానికి ఈ స్థలాన్ని ప్రభుత్వానికి రాసివ్వడం, ఇందులో శంకుస్థాపనలో భాగంగా రేపు ఈ రెండు రోజులలో శంకుస్థాపన మా ఎమ్మెల్యే గారితో చేయించడం కొరకు ఈ ప్రదేశానికి వచ్చి చూపించడం, కాంట్రాక్టర్కి దాన్ని చదువు చేయడం కూడా జరిగింది. మున్ముందు కూడా ఇది ఈ మండలంలో ఏ వర్గానికి చెందిన ప్రజలు కానీ బడుగు పేద ప్రజలకు సౌకర్యం కలగాలనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో పుట్టి పెరిగాం కాబట్టి మాకున్న దాంట్లో మేము ప్రభుత్వానికి ఇచ్చిన దానికి మాకు చాలా తృప్తికరంగా ఉంది, సంతోషకరంగా ఉంది.
ఇప్పుడు మీ ప్రస్తుతం మీ తమ్ముడు డోర్నకల్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన పార్టీలో మన సభాపతి సభాపతిగా నియామక నియామకం నియామకమయ్యారు. కాబట్టి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మాకు గిరి ఈ నియోజ నియోజకవర్గం కాదు రాష్ట్ర స్థాయిలో మనకి రావాల్సిన ప్రభుత్వంలో వాటానే అనుకుందాం. ఎందుకంటే గిరిజనుల గిరిజనుల శాతం ప్రకారం మనకి ఓ మంత్రిగా సీతక్క, శాసనసభ ఉప ఉపసభాపతిగా డోర్నకల్ ఎమ్మెల్యే ఆయనకు ఫస్ట్ గెలిచిన తర్వాత ప్రభుత్వ విప్పుగా, ఇప్పుడు ఉపశాసన సభాపతిగా నిర్ణయించడం మా కమ్యూనిటీ, మా జాతి నిజంగా మాకు న్యాయం జరిగిందనే భావిస్తున్నాం. మున్ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకో అవకాశాలు ఇంకా అవకాశాలు కల్పించే విధంగా ముందుకెళ్తుందనే మేము భావిస్తున్నాం. ఆ కోణంలోనే మేము ఈ గిరిజన జాతిని మనం కాంగ్రెస్ పార్టీకి ఇది మద్దతుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
సార్, మీరు పాలకుర్తి కాన్స్టిట్యున్సీ నుండి నామినేట్ పదవి ఏదైనా ఆశిస్తున్నారా?
తప్పకుండా ఆశిస్తాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి మా ముందు. ఆ రిజర్వేషన్ వచ్చిన దాని ప్రకారంగా అవకాశం వస్తే నిలుచుంటాం. ఆ అవకాశం రిజర్వేషన్ అవకాశం కలగలేని పరిస్థితులలో ఆ రోజున ప్రభుత్వాన్ని కోరుతాం నామినేటెడ్ పదవులు ఇవ్వమని. కోరడంలో తప్పు లేదు. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి గుర్తిస్తుందనే నమ్మకం, ప్రగాఢమైన నమ్మకం నాకుంది.
Okay, thank you sir.
Thank you very much.